Animal park cinema తర్వాత Sandeep Reddy Vanga రేంజ్ ఏంటో ఇండియన్ మూవీ ఫ్యాన్స్ చూశారు. ఒక టాలీవుడ్ డైరెక్టర్ బాలీవుడ్ కు వెళ్లి ఆ రేంజ్ లో హిట్ కొట్టడం చూసి మన వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మన డైరెక్టర్లు చాలా మంది బాలీవుడ్ లో హిట్ కొట్టాలి అని కలలు కంటూ ఉంటారు. కానీ వంగ మాత్రం అక్కడి డైరెక్టర్లకు ఓ కలలాంటి సినిమా చేసి షాక్ ఇచ్చాడు. రణబీర్ కపూర్ మిగిలిన సినిమాలన్నీ ఒక ఎత్తు, యానిమల్ సినిమా ఒక ఎత్తు. తన టాలెంట్ మొత్తం బయటకు తీసి యాక్ట్ చేశాడు. ఆ సినిమా మేకింగ్ చూస్తే ఒక సినిమాలో ఉండాల్సిన violence, love, emotion, action scenes ఇలా ప్రతి ఒక్కటి ఉంటాయి. బడ్జెట్ ఎక్కువైనా సరే వంగ చాలా ధీమాగా ఆ సినిమాను ఫినిష్ చేసి రికార్డులు కొల్లగొట్టాడు. ఆ సినిమాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. సిక్ మార్కెట్ ను కూడా టార్గెట్ చేసి బాలీవుడ్ కొత్త లెక్కలు చెప్పాడు. సిక్లను ఫిదా చేయడానికి బాలీవుడ్ హీరోలు ఎన్నో సినిమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ రేంజ్ లో ఓ సినిమాను ఎప్పుడు వాళ్ళు చేయలేదు. అందుకే అక్కడ కూడా ఈ సినిమా బాగా ఆడింది. వంగ కెరీర్ లో తీసింది 2-3 సినిమాలే అయినా స్టార్ డైరెక్టర్ గా పేరు తెచ్చాయి. అలాంటి వంగాకు అర్జున్ రెడ్డి సినిమా చాలా స్పెషల్ అట. ఆ సినిమానే వంగాను స్టార్ డైరెక్టర్ ను చేసింది. ఆ సినిమా మేకింగ్ కోసం దాదాపు 3 ఏళ్ల టైం తీసుకున్నాడు అప్పట్లో. ట్రైలర్ నుంచి సినిమా వరకు అన్ని ఓ రేంజ్ లో ఉంటాయి. ఇక ఆ సినిమా ప్రత్యేకతను వంగ రీసెంట్ గా బయటపెట్టాడు. అర్జున్ రెడ్డి సినిమా స్టార్ట్ చేసినప్పుడు తాను బెంగళూరులో ఉన్నాడట. అదే టైంలో తన వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉన్నారట. ఆ సినిమా టైంలోనే తనకు కొడుకు పుట్టడంతో కొడుకు పేరు అర్జున్ రెడ్డి అని పెట్టాడట వంగ. ఆ సినిమా తనకు అంత ఇంపార్టెంట్ అని చెప్పుకొచ్చాడు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం వంగ ప్రభాస్ తో ఒక సినిమా చేస్తున్నాడు. spirit అనే టైటిల్ తో వస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ గా నటిస్తున్నాడు. వచ్చే ఏడాది జనవరిలో సినిమా షూట్ కంప్లీట్ గా స్టార్ట్ కానుంది. 2026లో సినిమా రిలీజ్ అవుతుంది. బాహుబలిని మించి తీస్తా అంటూ ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేస్తున్నాడు వంగ.